అడిగోపుల గారి సాహిత్య సాహిత్యం మీద ఆయన చేసిన కృషి గురించి మనందరికీ తెలుసు, మరొకసారి అందరం గుర్తు చేసుకున్నాం. అయితే ఆయన వ్యక్తిగత జీవితం పర్స్పెక్టివ్లో ఈరోజు నేను కొన్ని అంశాలు రాసుకొచ్చాను, అవి నేను మాట్లాడతాను. దానికి ముందు వినూత్నంగా ఉంటుందంటే కొన్ని ప్రశ్నలు తీసుకొని మీకు ఆయన గురించి ఏమన్నా తెలుసుకోవాలని ఉంటే నేను ఆన్సర్ చేయగలను. అలా ఆయన ఏమంటారు సార్, మాట్లాడమా?
మీరు మాట్లాడితే మళ్ళీ
అలాగే AdigopulaVenkatarathnam గారి ఐదు దశాబ్దాల సాహిత్య కృషి వెనక ఆయన సతీమణి మా మాతృమూర్తి శ్రీమతి పద్మజ గారు ఇక్కడే ఉన్నారు. ఆవిడకి ఒక్కసారి మనందరం thank you, నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకొకటి, AdigopulaVenkatarathnam గారు ఆయన ప్రవృత్తి, ఆయన చేసిన వ్యక్తిగత కృషి, జీ వ్యక్తిగత జీవితం, లేకపోతే ఆయన ఫ్యామిలీ లైఫ్ మీద పెట్టిన కాన్సన్ట్రేషన్ కానీ, ఆయన పిల్లల మీద పెట్టిన కాన్సన్ట్రేషన్ కానీ ఓవర్టేక్ చేసింది. ఎందుకంటే ఆయన అంత ఎఫెక్టివ్గా ఆయన పోయిటరీ ఉండింది. అయితే ఈరోజు నేను మొట్టమొదటి విషయం, ఆయన పిల్లలకి చదువు ఎంత ఇంపార్టెంటు, చదువు పిల్లల్ని ఫ్యామిలీని ఎంత రీచ్కైనా తీసుకెళ్తుంది, దానికి గొప్ప ఉదాహరణ మా చెల్లి శ్రీమతి శాంతి అడిగోపుల. ఈవిడ యూకే యుఎస్లో హైయెస్ట్ ఫెలోషిప్ డాక్టర్ డిగ్రీలు చేసి కార్డియాలజీలో పనిచేస్తుంది. అలాగే మా అక్క ముప్పై ఏళ్ళుగా సాఫ్ట్వేర్ రంగంలో కృషి చేస్తూ ఉంది. ఇదంతా ఆయన మాకు పెట్టిన భిక్ష. ఆయన చిన్నప్పటి నుంచి ఆ చదువు గురించి ఆ దృక్పథంలో ఇక ఇక ఏది మాకు సెవెంత్ క్లాస్కి వచ్చిన దాకా టీవీ లేదు. మేము విదేశాలకు వెళ్ళే ముందు దాకా మాకు శాటిలైట్ టెలివిజన్ లేదు. అది ఆయన డిసిప్లిన్, ఆయన అలా కోరుకున్నారు, చదువు తప్పితే వేరే దాని మీద కాన్సన్ట్రేట్ చేయొద్దు, అదే మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తుంది అని. దానికి గొప్ప ఉదాహరణ మా మా కుటుంబం అని నేను గర్వంగా చెప్పుకుంటున్నాను.
సాహిత్యపరంగా చూస్తే అడిగోపుల కవిత్వం మనసును కదిలించే భావాలను, సమాజాన్ని ప్రశ్నించే ప్రశ్నలను అందిస్తుంది. పెద్దలు ఆయన నిజాయితీ గురించి, ఆయన డిసిప్లిన్ గురించి ఎన్నో మాట్లాడారు. నేను కొన్ని రాసుకొని వచ్చాను. ఆయన ఆయన కవిత్వంలో ఉండే అంశాలు నిజాయితీతో పాటు బాధ్యత, ఆశయం, సృజనాత్మకత, వినయం, ధైర్యం, జ్ఞానం, ఆశావాదం, క్రమశిక్షణ, ఆవేశం, సున్నిత తత్వం, స్పష్టత, సమతుల్యత, అన్నిటికంటే మించి చమత్కారం. ఆయన ఎంత సీరియస్గా ఉంటారో, ఎంత సీరియస్ కవిత్వం రాస్తారో, అక్కడక్కడ సటిల్గా హ్యూమరస్గా రెండు చెడుకులు వదులుతారు. అబ్బా అనిపిస్తుంది. ఒక చోట కోట్ చేస్తాను. అనాశ్రిత అభాగ్యుల గురించి ప్రస్తావిస్తూ, ప్రభుత్వం పాలిస్తుందని వీళ్లకు, పాలించాలని ప్రభుత్వానికి తెలియదు అంటారు. అంత చమత్కారంతో పాటు సీరియస్గా రాస్తున్నప్పుడు కన్నీరులో నవరసాలుంటాయని, చీకటికి రంగులుంటాయని, ఆకలికి రంగు రూపు ఉంటాయని పలుమార్లు వాళ్ళు కోట్ చేస్తుంటారు కవిత్వంలో. కన్నీరులో భయానక రసం, వీరరసం, బీభత్స రసం, శాంతరసం, ఇలా చెప్పుకుంటూ పోతే నేను కొన్నే రాసుకొచ్చాను మా సమయాభావం వల్ల. మర్రి కింద మల్లె మర్రి చెట్టు కింద మర్రి కింద మల్లెతీగ రాసినప్పుడు దళితవాదం కానీ దళిత కవిత్వం అని ప్రత్యేకంగా I mean తర్వాత వచ్చింది. కానీ ఆయన మీరు అన్నట్టు ఇందాక సామ్యవాదం, ఆయన అన్నిటినీ కలుపుకుపోయారు. దాంట్లో స్త్రీవాదం, దానికి వంటింటి తాబేలైన గృహిణి గురించి ఒక చోట రాస్తూ, వంటగదికి ఆకలి ఉంటుందని ఇంట్లో ఏ ఆకలి గుర్తించదు, ఏ ఆకలి ఎప్పుడు ఉదయిస్తుందో ఆ క్షుద్బాధ వంటగదికి తెలుసు అంటారు. ఆ సీరియస్నెస్, ఆ ఆయన చిన్నప్పుడు ఆయన పడ్డ బాధలు, ఆయన ఆహారం లేక ఉన్నాడని నేను చెప్పను, కానీ హ్యాండ్ టు మౌత్ వాళ్ళ అమ్మ నాన్న లేకుండా నలుగురు పిల్లల్ని పెంచింది. ఆ బాధ తెలుసు, ఆవిడ పడ్డ బాధ తెలుసు. అమ్మ గురించి చాలామంది రాస్తారు, చాలా హృదయ విదారకంగా ఉంటుంది. ఆయన రా ఆయన ఒక్కొక్కసారి ఒక్కొక్క ఫీలింగ్తో అమ్మ పర్స్పెక్టివ్లో రాసేవాళ్ళు. ప్రతిసారి కొత్తగానే ఉంటుంది.
ఇప్పుడు నేను ఆయన ఆయనతో నా ఇంట్లో ఒక ఫ్రెండ్లో ఒక ఫ్రెండ్ నేను ఎలా మాట్లాడుకుంటాము, మాతో మేము ఎలా కమ్యూనికేట్ చేసుకుంటాము అని కొన్ని విషయాలు మీ మీతో పంచుకుంటాను. మా సంభాషణ తొంభై శాతం సాహిత్యం మీదే సాగుతుంది. ఒకవేళ మేమిద్దరం ఎదురెదురు కూర్చున్నా కానీ, ఫోన్లో మాట్లాడుకున్నా కానీ, ఆయన ప్రచురణకు పంపించే ముందు కొన్ని కవితలు పంపించేవారు. వాటికి శీర్షికలు, ఆయన ఒక్కొక్క కవితకి శీర్షిక పెట్టడానికి ఆల్మోస్ట్ పురిటి నొప్పులు పడతారు. అంత ఈజీగా ఒక మూడు రాసుకొని ఇది బాగుందిలే అని అనుకునే వ్యక్తి కాదు. ఈరోజు మూడు రాసుకొని, రేపు ఇంకో రెండు మూడు రాసుకొని, మళ్ళీ ఆరు చదివి, మళ్ళీ రిఫైన్ చేసి అప్పుడు ఒక శీర్షిక పెడతారు. అందుకే ఆయన కవితల శీర్షికలు అంత గొప్పగా ఉంటాయి. ఆయన కవితా సంపుటాల శీర్షికలు ఇంకా గొప్పగా ఉంటాయి. ఒక కవితకే అంత సమయం కేటాయిస్తున్నారంటే ఒక కవితా సంపుటికి ఎంత సమయం కేటాయిస్తారు మల్లేశ్వరరావు గారికి తెలుసు, ఇక రాసాని గారికి తెలుసు. ఎందుకంటే ఆయన ప్యారలల్గా నాకు, ఇక్కడున్న ఆప్తులకి, రావెల సాంబశివరావు గారికి, కొంతమంది దగ్గర ఆయన కొన్ని అభిప్రాయాల్ని గౌరవిస్తారు. ఆయన ఫైనల్గా ఆయనకి ఏం కావాలో అది చేస్తారు, అది వేరే విషయం. కానీ అందరినీ అందరినీ సంప్రదించేవాళ్ళు. ఎస్పెషల్లీ కవితా సంపుటి శీర్షిక పెడుతున్నప్పుడు ఆయనకి అదొక గొప్ప అనుభూతి. ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క బిడ్డను కన్నట్టు, ఆ బిడ్డను కన్నాక ఒక వినూత్నమైన పేరు పెట్టాలి, అది జనాల్లో చొచ్చుకుపోవాలి, అది దాని వెనకుండే బలమైన కారణం. ఇంకొకటి, ఆయన కాలంతో పాటు టెక్నాలజీని బాగా హక్కును చేర్చుకున్నారు. మనందరం చూస్తూనే ఉన్నాం, ఇప్పుడు వాట్సాప్ అంటే అది సర్వసాధారణం అయిపోయింది. కానీ ఆయన ఇరవై ఏళ్ల క్రితమే కంప్యూటర్ కోర్స్ చేసి మైక్రోసాఫ్ట్ ఆఫీసులో, మైక్రోసాఫ్ట్ వర్డ్లో ఒక మ్యాగజైన్లో ఎన్ని కాలమ్స్ పెడితే ఎన్ని కాలమ్స్ పెడితే డిజైన్ బాగుంటుంది, ఒక మ్యాగజైన్ లేఅవుట్ నేర్చుకున్నారు. ఆయన ఆయనకు అవసరం లేదు, ఆయన ఆయనకుండే పనులకి, ఆయనకుండే దీనికి అంటే అంత ఇంట్రెస్ట్ ఉంది. అలాగే కంప్యూటర్లు వచ్చిన కొత్తల్లో దాని మీద అవగాహన లేకో లేకపోతే దాని విలువ అప్పటికి ఇంకా రాకపోవడం వల్ల ఆయన ఇది ఏంట్రా ఇది డబ్బాల ముందు కొట్టుకోవడం కూడా ఒక జాబేనా అన్న ఆయన ఒక ఐదు సంవత్సరాల తర్వాత ఈ కంప్యూటర్ల మీద ఆయన కూడా పట్టు సంపాదించినాక రెండు సూర్యోదయాల మధ్య ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్ల లైఫ్ గురించి కళ్ళకు కట్టినట్టుగా రాస్తారు. వాళ్ళు చేసే కృషి, వాళ్ళు నిద్రాహారాలు మాని వాళ్ళు ఎంత కష్టపడతారో ఆయన ఎలా ఎక్కడ చూశాడో తెలియదు. ఎందుకంటే మా దగ్గరకు వస్తే మేము ఆయన తిప్పేవాళ్ళం. ఆయన మా దగ్గరకు వస్తే ముప్పై రోజులే ఉంటాడు, ఎందుకంటే మీ అందరినీ మిస్ అవుతాడు ఇక్కడ. ఆయన ఆయనకి ఈ సోషల్ లైఫ్ని బాగా ఎంజాయ్ చేస్తాడు. అక్కడికి వస్తే ఏదో జైల్లో పడేసినట్టు ఉంటుంది ఎంత తిప్పినా కూడా. నేను బాగా తిప్పేవాడిని ఆయన్ని. ఆస్ట్రేలియా తీసుకెళ్ళి, ఆస్ట్రేలియాకి వచ్చినప్పుడు న్యూజిలాండ్ తీసుకెళ్ళాను, ఆస్ట్రేలియా మొత్తం తిప్పాను. ఆయన ఏం చూడాలనుకుంటే దానికి రెండు మూడు నగరాలు యాడ్ చేసి, ఎందుకంటే ఆయన ఆయన ఎంత తిరిగితే అంత రాసేవాళ్ళు. నా చేత ఆ ట్రావెలాగ్ లాగా రాయించి ప్రజాశక్తికి పంపించేవాళ్ళు. రోజు అంతసేపు తిరిగి ఇంటికి వస్తే అప్పుడు కూర్చోబెట్టి రాయించేవాళ్ళు. నువ్వు అది ఫినిష్ చేసి మన అన్నం తిందాం అనేవాళ్ళు. అంత అంటే ఆయనకి అదే దృక్పథం. మనం ఊరికే మనం చూసేసామంటే సరిపోదు, నలుగురికి అది పాస్ చేయాలి, వాళ్ళు వాళ్ళు నీ కళ్ళ ద్వారా చూడాలి అని చెప్పి ఎంకరేజ్ చేసేవాళ్ళు. ఇంకొకటి ఆయన చేతి రాత. ఒకసారి ఆయన ఒక కవిత రాశారు అంటే దాన్ని నాలుగైదు సార్లు రాస్తారు. రఫ్ కాపీ ఫెయిర్ కాపీ లాగా ఉంటుంది, దాన్ని మళ్ళీ రాస్తారు నాలుగైదు సార్లు. లెఫ్ట్ మార్జిన్ హారిజాంటల్ లైన్స్ యాభై పెన్సిల్తో కొట్టి అప్పుడు రాస్తారు. నాకు నన్ను రాయమన్నా కూడా నాకు అలా గీతలు గీయందే అది రాయరు. అది రాసినాక ఎక్కడన్నా తప్పులుంటే మళ్ళీ ఇస్తారు. సో ప్రతిసారి తప్పులు లేకపోతే రబ్బర్ తీసుకొని ఆ పెన్సిల్ గీతలు తుడిసేస్తారు. ఆ పెన్సిల్ గీతలు తుడిసిన దాకా నేను ఒగ్గపెట్టి చూస్తుండేవాడిని, మళ్ళీ రాయాల్సి వస్తుంది ఆయన అంటే అది సంతకం ఫైనల్గా. ఓహో ఓకే నా పని అయిపోయింది, thank you అన్న టైప్లో నేను ఫీల్ అయ్యేవాడిని. ఇంకొకటి, ఆయన రాతలకి నా గీతలు జోడించడం అనేది అది పూర్వజన్మ సుకృతం అని అనుకోవాలి. ఎందుకంటే అంత గొప్ప వ్యక్తి మన ఇంట్లో ఉన్నప్పుడు వాల్యూ వాల్యూ తెలియకపోవడం అనడం కాదు, కానీ మనం ఇప్పుడు మీరు చెప్తున్నారు చూడండి, ఇంత గొప్పగా నేను చూసినా కానీ నేను వివరించలేను. ఎందుకంటే మీరంతా రచయితలు, మేము సాధారణ లేమన్ మేము. కానీ ఆయన వల్ల నాకు ఒరిగింది ఏంటంటే, అంటే నేను నేను చిత్రకారుడిగా చెప్తున్నాను, నేను ఐడియాలు ఎప్పుడు ఎత్తుక్కోవాల్సిన అవసరం రాలేదు. ఐడియాలు ఎప్పుడు అక్కడ ఉండేది. All I had to do was Convert it into the thought process. ఒకసారి ఒక బొమ్మ వేసినాక ఆయన బాగుందని చెప్పరు, శభాష్ అని చెప్పరు, బాగలేదని చెప్పరు. ఇంకో కోణంలో నుంచి ఆలోచించు, అవుట్ ఆఫ్ the box ఆలోచించు, ఇలా వస్తుందేమో ఆలోచించు, కానీ ఏం వేసినా కానీ అభ్యుదయంగా ఉండాలి. నువ్వు శీర్షిక గురించి మర్చిపో, నువ్వు నువ్వు ముఖ చిత్రం వేస్తున్నావు అంటే అభ్యుదయంగా ఉండాలి. ఆయన అంటే ఆ అభ్యుదయంగా ఉండాలి అనే ఒక్క మాట చిత్రకారుణ్ణి లిబరేట్ చేస్తుంది. మనం ఒక నిలువెత్తు సంతకము, కాలం నా చేతిలో ఉందనో ఒక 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 చట్టంలో మనం ఇరుక్కుపోయి ఉండం. సో అలా నన్ను బాగా ఎంకరేజ్ చేశారు ఆయన. అన్నిటికంటే ఇంపార్టెంట్ థింగ్, ఈయనతో మాట్లాడుతున్నప్పుడు ఒక పదం దగ్గర ఆయన ఆగిపోయినప్పుడు ఆయన పర్యాయ పదాలు, నానార్థాల నిఘంటువులు తీసి ఏది పెడితే బాగుంటుందని చాలా అదే అదొక అదొక యజ్ఞం. పదే పదే నాకు నాకు కంటతా వచ్చేసింది ఆ ప్రాసెస్, ఆయన ఎంత కష్టపడతాడు అనేది. ఇంకొకటి మాండలికాలు యూజ్ చేయడం, రీజియన్ బేస్డ్ డైలెక్ట్, అది ఆయనకి ఎంత ఇష్టం. ఎందుకంటే ఆయన నెల్లూరు జిల్లాలో పుట్టి పెరిగి గుంటూరులో వచ్చి సెటిల్ అయ్యి, ఇప్పుడు ఒక వంటకమే ఉందనుకోండి, పూర్ణాలు అని మేము గుంటూరులో అంటే నెల్లూరులో సుఖీలు అంటారు. అలా ఎక్కడన్నా ఏదన్నా పదము అక్కడ పనికి రాకపోతే ఆ మాండలికం బేస్ చేసుకొని ఇంకొక రీజన్లో తీసుకొచ్చి పెట్టి ఎలా ఉందని చూసి చూపెట్టేవాళ్ళు. ఆ ఆ ప్రాసెస్ నాకు బాగా నచ్చేది. నేను కూడా చాలా నేర్చుకున్నాను. మనం ఆయన సాహిత్యం గురించి ఎన్ని మాట్లాడుకుంటున్నప్పుడు ఈయన వృత్తి గురించి, ఆ వృత్తి తాలూకు అంకిత భావం గురించి నేను ఇప్పుడు డెఫినెట్గా ప్రస్తావించాలి. ఎందుకంటే ఆయన ఇంజనీర్గా, సివిల్ ఇంజనీర్గా ఆయన పడ్డ బాధలు, అంటే ఉద్యోగరీత్యా బాధలు కానీ, దాని ఒత్తిడి కానీ మా దగ్గర దాకా తీసుకురాలేదు కానీ ఫ్యామిలీకి. బట్ ఆయన ఒక నాగార్జున యూనివర్సిటీలో అన్ని బిల్డింగ్లు ఆయనే కట్టించింది. ఎందుకంటే స్టార్ట్ చేసినప్పటి నుంచి ఆయనే ఇంజనీరు. అయితే స్లాబ్ వేసే రోజు ఆయన పొద్దున్నే ఆరింటికల్లా వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి లేబర్ని జట్లు జట్లుగా చేసి విరామము అందరూ ఒకేసారి విరామం తీసుకోకుండా స్లాబ్ మొత్తం పూర్తి చేస్తారు. రాత్రి తొమ్మిదైనా కానీ ఫ్లడ్ లైట్లు పెట్టి ఒకేసారి మొత్తం అయ్యేటట్టుగా చూస్తారు. ఎందుకంటే ఆయనకి విరామం తీసుకున్నప్పుడు గీత లాగా జరిగినప్పుడు వాటర్ సీప్ అవుతుంది అని ఆయనకి అంత అవగాహన. అట్లాగే రోడ్డు వేస్తున్నప్పుడు తారుని కరిగిస్తున్నప్పుడు ఆయన అక్కడ కూలీలతో కూర్చొని తారు కంప్లీట్గా కరిగిందాక అక్కడే వెయిట్ చేస్తారు, కాంట్రాక్టర్లను వదలరు. ఎందుకంటే తారు కంప్లీట్గా కరగకుండా పోస్తే రోడ్డు పెచ్చు పెచ్చులుగా ఊడొస్తుంది. అది నాకు I mean అపవాదు. అంటే అంత అంకిత భావంతో అక్కడ కూర్చొని అది పని పర్ఫెక్ట్గా చేసేవాళ్ళు యాజ్ అన్ ఇంజనీర్. నేను సమయాభావం వల్ల నేను ఇంతటితో ఆపేస్తాను. అయితే మనం ఇక్కడ ఇప్పుడు మాట్లాడుకుంటున్నప్పుడు మా ఇంట్లో కొన్ని కట్టల తెల్ల కాగితాలు, విదేశాల నుండి తెప్పించుకున్న ప్రత్యేకమైన పెన్నులు ఆయన కోసం అన్వేషిస్తున్నాయి, మరింత కవిత్వం సృష్టించమని అభ్యర్థిస్తున్నాయి. Thank you.
Thank you sir. Sir.